గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈ వీడియోలో TGPSC group one కేసు సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మార్నింగే హియరింగ్ జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోకి వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో విషయానికి వస్తే ఈరోజు కేసు ఏమైందంటే TGPSC కౌంటర్ ఫైల్ చేయనివ్వండి అనేసి జడ్జ్ అన్నారు. అయితే కేసు అనేది పోస్ట్ పోన్ చేశారండి. ఫోర్ వీక్స్ గాను పోస్ట్ పోన్ చేశారు. అయితే పిటిషన్ వాదనలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా మెయిన్స్ పరీక్షలో పద్దెనిమిది రకాల సబ్జెక్టులు మరియు మూడు భాషల్లో అంటే తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూలలో సబ్జెక్ట్ నిపుణులు అవసరం ఉండగా TGPSC కేవలం పన్నెండు రకాల సబ్జెక్ట్ నిపుణులను మాత్రమే నియమించారనేసి చెప్పడం జరిగింది. అయితే వాల్యుయేషన్లో TGPSC కాంప్రమైజ్ అయ్యారు అని పిటిషనర్ తరపున వాదించడం జరిగింది. సో ఇది ఇది మొత్తం కూడా పిటిషనర్ వాదన. పిటిషన్ వాదన ఏంటి, పద్దెనిమిది రకాల సబ్జెక్టులు ఉంటే కేవలం పన్నెండు రకాలు మాత్రమే ఉన్నారు. సో TGPSC కాంప్రమైజ్ అయిందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే TGPSC ఏం చెప్పింది సార్ అంటే అసలు మార్కులు వెల్లి వెల్లడించలేదు, అప్పుడే సబ్జెక్ట్ నిపుణులను ప్రశ్నించారు. ఈరోజు రీకౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో తెలుస్తుంది. అది ప్రియారిటీ పిటిషన్ డిస్మిస్ చేయండి అని ప్రి ప్రిమెట్యూర్ పిటిషన్ డిస్మిస్ చేయండి అనేసి చెప్పడం జరిగింది. TGPSC TGPSC పిటిషన్ను డిస్మిస్ చేయమని చెప్పడం జరిగింది. అసలు మార్కే మేము మార్కులు మనం ప్రకటించలేదు, అప్పుడే సబ్జెక్ట్ నిపుణులను ఎట్లా ప్రశ్నిస్తారు అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అప్పుడు జడ్జి గారు ఏం చెప్పారంటే సో వాళ్ళు సబ్జెక్ట్ నిపుణులా కాదా అనేది మీరు ఎలా చెప్పగలరు అనేసి ప్రశ్నించడం జరిగిందండి. ఇక్కడ పాయింట్ ఏంటిదంటే అసలు వాళ్ళు సబ్జెక్ట్ నిపుణులా కాదా అనేది మీరు ఎట్లా చెప్తారు అనేసి చెప్పడం జరిగింది. అయితే TGPSC వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు మీ మార్కులే ప్రకటించలేదు, ఇంకా మీరు పోయి కేసు వేశారు, దీన్ని డిస్మిస్ చేయండి అనేసి TGPSC వెళ్తే ఇక్కడ జడ్జి గారు అసలు వాళ్ళు సబ్జెక్ట్ నిపుణులా కాదని మీరు ఎలా చెప్ చెప్పగలరు అనేసి చెప్పడం జరిగింది. సో అని పిటిషన్ తరపున వాళ్ళని ప్రశ్నించారు. ఏం ఏమని ప్రశ్నించారు, అసలు వాళ్ళు నిపుణులా కాదని మీరు ఎట్లా చెప్పగలరు అని. సో TGPSC కౌంటర్ ఫైల్ చేయండి, ఫోర్ ఫోర్ వీక్స్ టైం ఇచ్చారండి. ఇక్కడ మళ్ళీ తర్వాత కౌంటర్ ఫైల్ చేసి మళ్ళీ ఫోర్ వీక్స్ టైం ఇవ్వడం జరిగింది. తర్వాత పిటిషన్ వాదనలు పద్దెనిమిది సబ్జెక్టులను పన్నెండు రకాల నిపుణులు పెట్టడం అంటేనే TGPSC వాల్యుయేషన్లో కాంప్రమైజ్ అయ్యారు అని తెలుస్తుంది అని చెప్పడం జరిగింది. ఎట్లా తెలిసిందంటే మాకు పద్దెనిమిది సబ్జెక్టులు ఉంటే వాళ్ళు పన్నెండు మందినే నియమించారు, సో దానివలన కాంప్రమైజ్ అయిందని తెలుస్తుంది అనేసి చెప్పడం జరిగింది. సో ఇంట్రీమ్ ఆర్డర్ అయినా ఇవ్వండి సార్ అనేసి చెప్పడం జరిగింది. అయితే ఈ ఇరవై మూడు మంది పిటిషనర్ల కోసం ఇరవై మూడు పోస్టులు ఆపండి అనేసి చెప్పడం జరిగింది సార్. జడ్జి అప్పుడు ఏం చెప్పారంటే నో ఇంట్రీమ్ ఆర్డర్ లేదు, కౌంటర్ ఫైల్ చేయనియండి ఆఫ్టర్ ఫోర్ వీక్స్ అని అన్నారు. ఆఫ్టర్ ఫోర్ వీక్స్ తర్వాత దీని గురించి మాట్లాడదాం, కౌంటర్ అయితే ఫైల్ చేయనివ్వండి అని అయితే చెప్పడం జరిగింది. ఇంట్రీమ్ ఆర్డర్ అయితే ఇవ్వడం లేదు, సో ఆర్డర్ లేదు అనేసి ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇదే మనకి ఈరోజు జరిగినటువంటి అటు TGPSC యొక్క వాదనలు, ఇటు పిటిషన్ వాదనలు, తర్వాత మనకు జడ్జి సార్ యొక్క వాదనలు. సో మొత్తానికైతే కేసు అయితే కోర్టుకు అయితే ఎక్కడం జరిగింది. సో దాదాపుగా మళ్ళీ ప్రిలిమ్ ప్రిలిమినరీ స్టేజ్ నుంచి మెయిన్స్ స్టేజ్కి కూడా ఈ యొక్క TGPSC యొక్క కేసు అనేది ప్రక్రియ జరుగుతూనే ఉన్నది. సో పద్దెనిమిది సబ్జెక్టులను కేవలం పన్నెండు మంది మాత్రమే ఇక్కడ ఉన్నారన్న ఉద్దేశంతోనే ఇక్కడ పిటిషన్ వేయడం జరి జరుగుతుందనేసి ప్రధానంగా ఇక్కడ వాదనలు మనకు కనబడుతున్నాయి సార్. ఎందుకంటే ఇక్కడ ఇరవై మూడు మంది పిటిషనర్ల కోసం ఇరవై మూడు పోస్టులను ఆపండి అనేసి కూడా చెప్పడం జరిగింది. జడ్జి గారు జడ్జి గారు అప్పుడు ఏం చెప్పారంటే ఇంట్రీమ్ ఆర్డర్ లేదు, కౌంటర్ ఫైల్ చేయనివ్వనియండి, కౌంటర్ ఫైల్ చేయనియండి అంటే అప్పుడు TGPSC ఏం చెప్పారంటే అసలు మార్కులు వెల్లడించలేదు, మరి అప్పుడే సబ్జెక్ట్ నిపుణుల్ని ఎట్లా ప్రశ్నించారు అనేసి TGPSC కౌంటర్ చేయడం జరిగింది. సో ఇక్కడ బలమైన కారణాలు కూడా కనిపిస్తున్నాయి. సో మనకు ఫోర్ వీక్స్ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏదైతే మళ్ళీ ఉంటుందో, మళ్ళీ కౌంటర్ ఉంటుందో అప్పుడు మళ్ళీ వాదనలు జరుగుతాయో దానికి సంబంధించినటువంటి బట్టి ఈ యొక్క మనకు నెక్స్ట్ అప్డేట్ అనేది తెలుస్తుంది my dear friends. So ఇది మనకు ఈరోజు జరిగినటువంటి అటు TGPSC వాదనలు అండ్ ఇటు పిటిషన్ వాదనలు అండ్ ఇటు జడ్జి గారి వాదనలు. సో మొత్తానికి అయితే తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది అండ్ వాల్యుయేషన్ ప్రక్రియల్లో సరిగా పాటించలేదు. కేవలం పద్దెనిమిది సబ్జెక్టులు ఉంటే కేవలం పన్నెండు మాత్రమే నియమించారు. మరి మిగతా వాళ్ళను సిక్స్ మెంబర్స్ని ఎందుకు సబ్జెక్ట్ నిపుణులు నియమించలేదు, ఎందుకు మీరు కాంప్రమైజ్ అయ్యారు, దీనికి సంబంధించినటువంటి మరి ఎందుకు చెప్పలేదు అన్న ఉద్దేశంతో సో అభ్యర్థులు ఇక్కడ కేసుకి వెళ్ళడం జరిగిందనేసి ఇక్కడ మనకు కనబడుతుంది. సో ఇదండి మొత్తానికైతే ఫోర్ వీక్స్ అయితే టైం అడిగారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చినప్పుడు తెలుసుకుందామని. So thank you friends, thank you one and all.